Hi all, welcome to my channel Vibes with Vassu. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మేమైతే ఉగాది రోజు మామిడికాయలు కొయ్యడంతో స్టార్ట్ చేసామండి. మమ్మీ అయితే పొంగల్ పెడుతున్నారు. డాడీ అయితే ఎర్లీ మార్నింగ్ లేచి మామిడికాయలన్నీ కోసి తెలిసిన వాళ్ళందరికీ పంచారండి. నేనైతే ఇవాళ ఈ డ్రెస్ వేసుకుంటున్నాను. ఇదైతే మా పెద్దమ్మ కస్టమైజ్ చేశారు. మీరు చూసారంటే ఇదంతా మమ్మీ డెకరేట్ చేశారు దేవుణ్ణి. ఇలా దేవుడి దగ్గర అన్ని రకాల ప్రసాదాలు పెట్టారు. వాటితో పాటు ఏవైతే ఉగాది పచ్చళ్ళు యూజ్ చేస్తున్నామో అవన్నీ కూడా పెట్టి దేవుడి దగ్గర దండం పెట్టుకున్నామండి. తర్వాత ఇవాళ ఉగాది పచ్చడి డ్యూటీ అయితే డాడీ తీసుకున్నారు. ఉగాది పచ్చడిలో కావాల్సినవి అన్నీ చక్కగా కట్ చేస్తున్నారు. మేమైతే ఉగాది పచ్చడిలోకి మామిడికాయ, వేప పువ్వు, కొబ్బరికాయ, ఇంకా బనానా, బెల్లం, కొంచెం సాల్ట్ వేస్తామండి. మీరు చూసారంటే మమ్మీ ఇలా బెల్లం అన్నీ తురిమేస్తున్నారు కట్ చేసిన వాటిల్లో. తర్వాత కొబ్బరి నీళ్ళతోనే కలుపుతున్నాము మొత్తము ఉగాది పచ్చడి. కొంతమంది అయితే చింతపండు నీళ్ళు వాడతారు కదా, మేమైతే కొబ్బరి నీళ్ళు వాడుతున్నాము.
మీరు ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ అవుట్ చేయండి.
ఉగాది పచ్చడి అయితే ఫైనల్గా రెడీ అయిపోయిందండి. మమ్మీ అందరికీ పెడుతున్నారు. ఫస్ట్ అయితే మా అన్నయ్య టర్న్, మా అన్నయ్యకి పెట్టారు. నెక్స్ట్ నా టర్న్. నేనైతే ఇది తినేసి రివ్యూ కూడా ఇస్తున్నాను యాజ్ యూజువల్గా ఎలా ఉంది, ఏం తగ్గినాయి అన్నీ. నెక్స్ట్ మమ్మీకి పెడుతున్నానండి. సో ఇట్లా అయితే మేము పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం ఉగాది రోజు మేము మటన్ చేసుకుంటున్నాము. మటన్ పీసెస్ అన్నీ డాడీ చక్కగా కట్ చేస్తున్నారు. మీరు ఇవాళ ఏం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ అవుట్ చేయండి. డాడీ మంచిగా పీసెస్ కట్ చేసేసినాక మమ్మీ అయితే మటన్ కర్రీ చేస్తున్నారండి. మేమైతే ఉగాది ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఏం స్పెషల్స్ చేసుకున్నారో కామెంట్ అవుట్ చేయండి. ఫైనల్గా అయితే కొన్ని పిక్స్ తీసేసి ఎండప్ చేసేసానండి Ugadi celebrations. If you like my video, please like, share and subscribe. Thanks all.